హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నానండి. జనరల్గా చిక్కుడుకాయ ఫ్రై అంటే అందరూ కూడా చిక్కుడుకాయలు వేయించుకుని ఉప్పు కారం జల్లుతారు కదండి, ఆయిల్ వేసి వేయిస్తారు కదా. నేను అలా కాకుండా ఆయిల్ వేయకుండా వేయిస్తున్నానండి. దానికోసం నేను ఒక అరకిలో చిక్కుడుకాయలు ముందుగా శుభ్రం చేసుకుని ఉడికించి పెట్టానండి. అలాగే దీనికి పౌడర్ తయారు చేసుకోవాలండి. కారం వేయను. పల్లీలు, వేయించిన పల్లీలు టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, పసుపు, ఉప్పు, వీటన్నింటినీ కలిపి మిక్సీలో పౌడర్ కింద తయారు చేసుకోవాలండి ముందుగా. ఇదిగోనండి, ఒక మిక్సీ బౌల్ తీసుకుని దాంట్లో ధనియాలు, జీలకర్ర, ఉప్పు, పసుపు, వెల్లుల్లి వేసానండి. ఎండుమిర్చి, పల్లీలు పక్కన పెట్టి ఉంచానండి. అది ఒకసారి ఈ ధనియాలు బాగా గ్రైండ్ చేసిన తర్వాత, పౌడర్ చేసిన తర్వాత కొద్దిగా బరకగా ఆడుకుంటానండి. ఈ పల్లీలు అనేవి మెత్తగా నలగకుండా కొంచెం బరకగా మనకి ఫ్రై తినేటప్పుడు చిన్న చిన్న పలుకులు తగిలే విధంగా నేను మిక్సీ పట్టుకుంటానండి. ఇదిగోనండి, ఈ విధంగా పౌడర్ అయిన తర్వాత ఇందులో ముందుగా వేయించి ఉంచుకున్న పల్లీలు, అలాగే మీ రుచికి సరిపడినంత వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. వెల్లుల్లి ఆల్రెడీ ముందే వేసాను. వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు వెల్లుల్లిని స్కిప్ చేయొచ్చండి. ఇదిగోనండి, ఇలా పల్లీలు పలుకుల్లా ఉండేలా చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆల్రెడీ కడాయి పెట్టి హీట్ చేశానండి. దీనికి నాన్ స్టిక్ కడాయి అయితే మంచిది, ఎందుకంటే మనం ఆయిల్ యూస్ చేయం కదండి, అందుకని మనకి ఫ్రై వేయించేటప్పుడు కొంచెం అడుగు పట్టచ్చు మామూలు కళాయిలు అయితే. దానికోసం నేను నాన్ స్టిక్ కడాయి తీసుకున్నాను. అందులో ముందుగా ఉడికించి ఉంచుకున్న చిక్కుళ్ళు వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పౌడర్ని ఇందులో వేసుకోవాలి. ఈ పౌడర్ అండి ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. వేడివేడి ఇడ్లీలో నెయ్యి వేసుకుని ఈ పొడి వేసుకు తింటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం.
ఒకసారి బాగా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టకుండా వేయించుకోవాలండి. ఎందుకంటే ఈ ఉప్పు కారం అన్నీ ముక్కకు పట్టాలి కదా, దానికోసం మూత పెట్టకుండా ఉడికించుకుంటున్నాను. మధ్య మధ్యలో కంపల్సరీ ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చిక్కుడుకాయ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఇది పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కదండి. ఎవరికైనా కూడా మనకి పీచు పదార్థం ఎక్కువగా తినాలి అంటారండి. వాళ్ళు వీళ్ళని కాదు, ఎవరైనా సరే పీచు పదార్థం ఎక్కువగా ఉండే పదార్థాలు తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది అని కూడా అంటున్నారు కదండి. ఇలా ఆయిల్ లేకుండా చేసుకుని తింటే ఇంకా మంచిది కదండి. నేను ఆల్రెడీ చిక్కుడుకాయ వల్ల కలిగే ప్రయోజనాలు నా ప్రీవియస్ వీడియోస్లో ఉంటాయండి. మళ్ళీ చెప్పిందే చెప్పి మీకు బోర్ కొట్టించడం ఇష్టం లేక ఈ వీడియోలో నేను దానిలో ఉండే ప్రయోజనాలు అది ఏం చెప్పట్లేదండి. ఇంతేనండి, అయిపోయింది ఫ్రై. చిక్కుడుకాయలు ఉడికించి ఉంచుకుంటే ఈ ఫ్రై చేసుకోవడం చాలా ఈజీ అండి. చాలా తక్కువ టైంలో కూడా మనకి ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఈసారి ఎవరైనా మీ ఇంటికి గెస్ట్ చుట్టాలు వచ్చినప్పుడు ఈ ఫ్రై చేసి పెట్టండి. ఇది అసలు మీరు చెప్తే కానీ ఇందులో ఆయిల్ లేదన్న సంగతి వాళ్ళకి తెలియనే తెలియదు. అంత టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వాసన అయితే గుమగుమలాడిపోతుందండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండి. హెల్తీ అండ్ టేస్టీ చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching. Please support my channel.